Hello guys, welcome back to my channel PiBu Facts Telugu. Friends, ఈ వీడియోలో వోల్వో కంపెనీ లక్షలాది మంది ప్రాణాలను ఎలా కాపాడింది, ఈ బుల్లెట్ మనిషికి తగలడానికి 20 సంవత్సరాల సమయం పట్టింది, తుఫాన్లకు పేర్లు ఎలా పెడతారు, లంకలో ఉన్నప్పుడు సీతాదేవికి ఆకలి ఎందుకు వేయలేదు, ఈ విషయాలను తెలుసుకోవాలని ఉంది కదూ. అయితే ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ఈ వీడియో చూడగానే మీరు ఒక్కటే అంటారు. Fact number 1, Volvo company పరోక్షంగా లక్షల మంది ప్రాణాలను కాపాడిందనే విషయం మీకు తెలుసా? వోల్వో ఇంజనీర్ నీల్స్ బోహ్లిన్ 1959లో అత్యాధునిక 3 పాయింట్ సీట్ బెల్ట్ను అభివృద్ధి చేశాడు. ఇతర కంపెనీల వాహనాల్లో ప్రయాణించేవారు కూడా సీట్ బెల్ట్ ధరించి సురక్షితంగా ఉండాలని పేటెంట్ను అందరికీ ఉచితంగా అందజేశారట. ఆయన తీసుకున్న ఈ నిర్ణయం ప్రపంచంలోని కోట్లాది ప్రయాణికులకు మేలు చేసింది. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఈ బుల్లెట్ మనిషికి తగలడానికి 20 సంవత్సరాలు పట్టింది. అదేంటి అని ఆలోచిస్తున్నారా? అవును, మీరు విన్నది నిజమే. 1983లో కాల్చిన బుల్లెట్ 20 ఏళ్ల తర్వాత అదే మనిషికి తగిలింది. నమ్మబుద్ధి కావట్లేదు కదూ, కానీ ఇది నిజం. 1983లో హెన్రీ అనే అబ్బాయి మరియు మ్యాసీ అనే అమ్మాయి ప్రేమలో పడ్డారు. కానీ ఆ అబ్బాయి అమ్మాయికి కొన్ని నెలల్లోనే బ్రేకప్ చెప్పాడు. ఆ బాధ తట్టుకోలేక మ్యాసీ ఆత్మహత్య చేసుకుంది. ఆ అమ్మాయి తమ్ముడికి చాలా కోపం వచ్చింది. వాళ్ళ అక్క చనిపోవడానికి కారకుడైన హెన్రీ మీద రివెంజ్ తీర్చుకుందామని ఫిక్స్ అయ్యాడు. హెన్రీ ఇంటికి వెళ్ళి హెన్రీని గన్తో కాల్చాడు. బుల్లెట్ హెన్రీకి తగిలేస్తుందిలే అని అనుకొని తన ప్రాణం కూడా తీసుకున్నాడు. కానీ ఆ బుల్లెట్ వెళ్ళి ఒక చెట్టుకు తగిలింది. యాక్చువల్గా ఆ చెట్టులోనే ఇరుక్కుపోయింది. 20 ఏళ్ళ తర్వాత 1903లో పెరట్లో చెట్లు ఎక్కువైపోతున్నాయని హెన్రీ ఏ చెట్టునైతే తనను రక్షించిందో అదే చెట్టును నరకడం మొదలుపెట్టాడు. చెట్టు చాలా గట్టిగా ఉండటం వల్ల గొడ్డలతో నరకటానికి అవ్వలేదు. చిన్న చిన్న బాంబ్స్ని వాడి చెట్టును పేల్చాడు. ఆ ప్రేలుడితో 20 ఏళ్ల ముందు కాల్చిన బుల్లెట్ ఆ చెట్టు నుంచి వచ్చి హెన్రీ తలకి తగిలింది. దానితో అతను చనిపోయాడు. ఫ్యాక్ట్ నెంబర్ 3, తుఫాన్లకు పేర్లు ఎలా పెడతారు? తుఫాన్లకు రకరకాల పేర్లు పెడుతుంటారు. వాటికి పేర్లు ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు, ఎలా పెడతారో తెలుసుకుందాం. తుఫాన్లకు పేర్లు ఎందుకు పెడతారంటే ఆ పేర్లు ఉండటం వల్ల వాటి గురించి మాట్లాడుకోవటం, ప్రజలకు సమాచారం అందించడం సులభం అవుతుంది. ఆ పేర్లు ఎలా పెడతారో ఇప్పుడు తెలుసుకుందాం. పేర్లు పెట్టడానికి ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో కొన్ని ప్రత్యేకమైన బృందాలు ఉన్నాయి. ఉదాహరణకు అట్లాంటిక్లో National Hurricane Centre, North Indian ఓషియన్లో Indian meteorological డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ బృందాలు కొన్ని పేర్లతో కూడిన లిస్ట్ని తయారు చేసుకొని పెట్టుకుంటాయి.
పలకటానికి సులభంగా ఉండేలాంటి పేర్లను ఎంచుకుంటారు. అది కూడా ప్రాంతీయ భాష మరియు సంస్కృతి నుండి తీసుకుంటారు. ఆ పేర్లు ప్రతి కొన్ని సంవత్సరాలకు ఒకసారి రొటేట్ చేస్తుంటారు. ఉదాహరణకు అట్లాంటిక్ హరికేన్ నేమింగ్ లిస్ట్ ఇప్పటికీ 6 సార్లు రొటేట్ అయింది. ఆ పేర్లన్నీ కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్లో ఉంటాయి. ఉదాహరణకు సంవత్సరం యొక్క మొదటి తుఫానుకు ఏ లెటర్తో మొదలయ్యే పేర్లు పెడతారు, రెండో తుఫానుకు బి లెటర్తో మొదలయ్యే పేర్లను పెడతారు. ఒకవేళ ఏదైనా తుఫాన్ భయంకరంగా ఉండి దానివల్ల చాలా నష్టం వాటిల్లితే దానికి పెట్టిన పేరు మళ్ళీ భవిష్యత్తులో దేనికి వాడరు. ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్లూటో గ్రహాల జాబితా నుండి ఎందుకు తొలగించబడిందో తెలుసా? 2006లో ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనికాన్ IAU వాళ్ళు ప్లానెట్ యొక్క డెఫినేషన్ని మార్చారు. దాని ప్రకారం సెలెస్టియల్ ఫోర్డ్ని ప్లానెట్గా పిలవాలంటే 3 రూల్స్ పాస్ అవ్వాలి. 1, అది గుండ్రంగా ఉండాలి. 2, అది సూర్యుని చుట్టూ చక్కర్లు కొడుతుండాలి. 3, అది ప్రయాణించే ఆర్బిట్ క్లియర్గా ఉండాలి. అంటే అందులో రాళ్ళు రప్పలాంటివి తేలుతూ ఉండకూడదు. ప్లూటో మొదటి 2 రూల్స్ని పాస్ అయ్యింది, కానీ మూడవ రూల్ పాస్ కాలేకపోయింది. ఇలా 2 రూల్స్ పాస్ అయ్యి మూడవ రూల్ పాస్ కాని వాటిని డ్రాఫ్ట్ ప్లానెట్స్గా పిలవాలని నిర్ణయించారు. ఫ్యాక్ట్ నెంబర్ 5, కుక్కల ఏడుపులు అరుపులు వింటూ ఉంటాం. నైట్ అవ్వగానే కుక్కలు అరుస్తూ ఏడుస్తూ ఉంటాయి. ఇలా చేయటానికి మెయిన్ రీజన్ వాటికి ఆత్మలు మరణం కనిపించటం అంట. అవును, యమధర్మరాజు యొక్క రాక కుక్కలకు ముందే తెలుస్తుందంట. మన ఇండియాలోనే కాదు, యుఎస్లో కూడా 2 కుక్కలు కలిసి ఏడిస్తే ఎవరో ఒకరు చనిపోతారని, అదే 3 కుక్కలు కలిసి ఏడిస్తే ఒక ఆడమనిషి చనిపోతుందని నమ్ముతారు. కుక్కలు తలెత్తి ఏడుస్తున్నప్పుడు వాటి చెవుల వైపు చూస్తే ఆ దెయ్యాలు మనకి క్లియర్గా కనిపిస్తాయని నమ్ముతారు. కొంతమంది అయితే ఇవన్నీ కట్టుకథలని అంటారు. ఒకప్పటి కుక్కలు తోడేళ్ళు నక్కలు DNA ఉండటం వల్ల రాత్రిపూట వేట అయిపోయాక ఒకరిని ఒకరు పిలుచుకోవడానికి అరుస్తాయని నమ్ముతారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, మన Prabhas గారు లీడ్ రోల్ చేస్తున్న Kalki మూవీలో అశ్వత్థామ క్యారెక్టర్ ఉంది. మరి పరశురాముడి క్యారెక్టర్? అసలు పరశురాముడికి Kalki కి రిలేషన్ ఏంటి అనుకుంటున్నారా? మహావిష్ణువు 6వ అవతారమైన పరశురాముడు భూమి మీద ఇప్పటికీ బ్రతికి ఉన్న ఇమ్మోర్టల్స్లో ఒకరు. అయితే ధర్మస్థాపన చేయటానికి కలియుగం అంతంలో మానవుడి రూపంలో భూమి మీదకొచ్చిన విష్ణుమూర్తి 10వ అవతారం Kalki. చెడును అంతం చేసే ప్రయత్నంలో అతన్ని పరశురాముడు సకల విద్యలు నేర్పి ఒక గురువుగా మెంటర్గా ఉండి Kalki ని ఒక యోధుడిలా తయారు చేస్తాడు. ఈ కార్యాచరణ కోసమే పరశురాముడు కలియుగం వరకు ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి. అయితే నాగశ్విన్ గారు తీయబోయే Kalki మూవీలో పరశురాముడి ప్రెసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. మరి ఈ సైన్స్ ఫిక్షన్ ప్లస్ మైథాలజీ మూవీలో పరశురాముడిని ఎలా చూపిస్తారు? ఈ క్యారెక్టర్ ఉంటుందంటారా?
ఫ్యాక్ట్ నెంబర్ 7, లంకలో ఉన్నప్పుడు సీతాదేవికి ఆకలి ఎందుకు వేయలేదు? సీతాదేవినైతే రావణుడు లంకకు తీసుకువెళ్ళగలిగాడు. కానీ అక్కడికి వెళ్ళాక సీతాదేవి ఆహారం, నీళ్లు, నిద్ర అన్నీ మానేసి రామనామాన్ని జపిస్తూ కూర్చొని ఉంటుంది. అలాగే ఉంటే సీతాదేవి ప్రాణాలకి ముప్పు ఉందని గ్రహించిన బ్రహ్మదేవుడు భయపడి ఇంద్రుడిని పిలిచి ఒక దివ్యమైన పాయసాన్ని ఇంద్రుడికి ఇస్తాడు. దాన్ని తీసుకువెళ్ళి అశోకవనంలో ఉన్న సీతాదేవికి ఇచ్చి రమ్మంటాడు. దాంతో ఇంద్రుడు నిద్రదేవుడిని వెంట పెట్టుకొని లంకలో ఉన్న అశోకవనానికి వెళ్ళాడు. కానీ ఇంద్రుడిని చూసిన సీతాదేవి రావణుడే మారువేషంలో వచ్చాడేమోననుకొని భయపడుతుంది. ఇంద్రుడు నేను రావణుణ్ణి కాదు తల్లి అని ఎంత చెప్పడానికి ప్రయత్నించినా సీతాదేవి వినదు. దాంతో దేవతలను ఎలా గుర్తించాలో రాముడు సీతాదేవికి ఇంతకు ముందు చెప్పిన మాటలు గుర్తొచ్చి ఇంద్రుడి వైపు పరిశీలనగా చూస్తుంది. అయితే ఇంద్రుడు ఒక్కసారి కూడా కనురెప్పలు ఆర్పడు, తన పాదాలు కూడా నేల మీద తాకవు. దీంతో వచ్చింది ఇంద్రుడని భావించి నమస్కరించి ఆ పాయసాన్ని తాగేస్తుంది. ఆ పాయసం ప్రభావం వల్ల సీతాదేవి లంకలో ఉన్నంతకాలం ఒక మెతుకు అన్నం కూడా ముట్టకుండా రామనామాన్ని జపిస్తూ కూర్చొని ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, పెట్రోల్ వాసన అంటే ఎందుకు ఇష్టం? చాలామందికి పెట్రోల్ వాసన అంటే చాలా ఇష్టం. పెట్రోల్ వాసన నచ్చటానికి కారణం అందులో కలిపే బెంజీన్ అనే కెమికల్. ఇంజన్స్ మంచి పర్ఫ్యూమ్ ఇవ్వటానికి పెట్రోల్లో బెంజీన్ని కలుపుతారు. అయితే బెంజీన్కి న్యాచురల్గా స్వీట్ స్మెల్ ఉంటుంది. ఆ వాసనని మనం పీల్చినప్పుడు మన నర్వస్ సిస్టమ్ కూల్ అవుతుంది. దానివల్ల మనకి ఎగ్జైట్మెంట్ అండ్ హ్యాపీనెస్ కలుగుతుంది. కానీ పెట్రోల్ స్మెల్ని కావాలని పీల్చకండి, ఎందుకంటే బెంజిన్ ఒక కార్సినోజిన్, దానివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, నెలకి ఎంత నూనె వాడాలి? ఫర్ ఎగ్జాంపుల్, ఈ టీ స్పూన్లో 5 ml నూనె లేదా నెయ్యి పడుతుంది. ఇందులో 36 క్యాలరీస్ ఉంటాయి. మనం ఎక్కువగా బరువు పెరగకుండా హార్ట్ అండ్ లివర్ హెల్తీగా ఉండాలంటే దీంతో రోజుకి 5 స్పూన్స్ మాత్రమే వాడాలి. కానీ మనం ఇంట్లో ఏదైనా కూర చేసేటప్పుడు ఇలాంటి పెద్ద స్పూన్తో 4 నుండి 5 స్పూన్లు వేస్తాం. ఇంతే కాకుండా ఫుడ్ పైన గీ అప్లై చేసుకొని మరీ తింటాం. దీనివల్ల ఎడిషనల్గా 500 to 600 calories ఈజీగా యాడ్ అవుతున్నాయి. మరి ఇలా తెలియకుండా ఎక్కువ నూనె తినేస్తుంటే కొలెస్ట్రాల్ మరియు ఫ్యాటీ లివర్ లాంటివి వస్తాయి. ఇప్పుడు అసలు నెలకెంత నూనె వాడాలో తెలుసుకుందాం. మీ ఇంట్లో ఒక నలుగురుంటే ఒక్కొక్కరికి హాఫ్ లీటర్ చొప్పున నెలకి 2 లీటర్ల నూనె, అరకిలో నెయ్యి వరకు వాడుకోవచ్చు. దీంట్లోనే డీప్ ఫ్రైయింగ్ కానీ రోజు వాడే నూనె కానీ కవర్ అయిపోవాలి. దీనికి మించి కనుక మీరు తింటే ఎక్సర్సైజులు చేసినా బరువు తగ్గరు. ఫ్యాక్ట్ నెంబర్ 10, పంచభక్ష పరమాన్నాలు అంటే మీకు తెలుసా? మొదటిది భక్ష్యము, అంటే కొరికి తినేవి. ఉదాహరణకు పూర్ణాలు, పండ్లు, గారెలు, అప్పాలు. రెండవది భోజ్యము, నమిలి తినేవి, అంటే అన్నం, పులిహోర, దధ్యోజనం వంటివి. మూడవది చోష్యము, అంటే పీల్చుకునేవి, జుర్రుకునేవి. ఉదాహరణకు పాయాసం, రసం, సాంబార్, జ్యూస్ లాంటివి.
నాలుగవది లేహ్యము, నాక్కుంటూ తినదగినవి. ఉదాహరణకు తేనె, బెల్లం పాకం వంటివి. ఐదవది పానీయం, త్రాగేది అంటే నీళ్లు, కషాయం, పళ్ళరసం వంటివి. ఈ 5 రకాల ఆహారాలను రోజు తీసుకోలేము, కానీ పండుగల సందర్భాలలో వీటన్నింటినీ తీసుకుంటారు. కనుక వీటిని పంచభక్ష్యాలు అంటారు. ప్రతిదానికి ఒక శాస్త్రీయ కారణం ఉంది. భక్ష్యము లేదా భోజ్యము అంటే పళ్ళు గట్టిగా అవటానికి బలం చేకూరుస్తుంది. చోష్యం అంటే ఆకలి పెంచి జీవక్రియకి దోహదపడుతుంది. లేహ్యం అంటే మల్టీవిటమిన్ లాంటిది. ఇంకా పానీయం అంటే జీర్ణక్రియకు ఉపయోగకారి.